మహామునిమనోనటీ మహామునిమనోనటీ మహితరమ్యకంపాతటీ కుటీరకవిహారిణీ కుటిలబోధసంహారిణీ సదా భవతు కామినీ సదా భవతు కామినీ సకలదేహినాం స్వామినీ కృపాతిశయకిఙ్కరీ కృపాతిశయకిఙ్కరీ మమ విభూతయే శాఙ్కరీ మమ విభూతయే శాఙ్కరీ.
అమ్మవారు మహామునుల మనములలో నటించునట్టి, కంపానదీ తీర కుటీరములలో విహరించునట్టిది, కుటిలబోధల సంహరించునట్టిది, సకల ప్రాణులకు నాయిక అయినట్టిది మరియు శంకరుని కావించినట్టిది. అట్టి అమ్మవారు నాకెల్లప్పుడూ సంపదను ప్రసాదించుగాక.
జడాః జడాః ప్రకృతినిర్ధనా జనవిలోచనారుంతుదాః నరాః జననీ వీక్షణాం క్షణమవాప్య కామాక్షి తే. వచస్సు మధుమాధురీం వచస్సు మధుమాధురీం ప్రకటయంతి పౌరందరీ విభూతిషు విడంబనాం వపుషి మాన్మథీం ప్రక్రియాం మాన్మథీం ప్రక్రియాం ప్రక్రియాం.
తెలివిలేనివారు, సహజంగా పేదవారు, జనుల కన్నులకు పీడను కలిగించువారునైన జనులు క్షణకాలం అమ్మవారి వీక్షణమునకు పాత్రులైరేని వారు తమ మాటలలో తేనె తీపిని, ఇంద్ర సంపదలందు అనాదరమును, శరీరమునందు మన్మథ సౌందర్యమును ప్రకటించెదరు.
ఘనస్తనతటస్ఫుటస్ఫురితకంచులీ చంచలీ ఘనస్తనతటస్ఫుటస్ఫురితకञ్చులీ చంచలీ కృతత్రిపురశాసనా సుజనశీలితోపాసనా దృశోస్సరణిమశ్నుతే మమ కదా ను కాంచీపురే కాంచీపురే పరా పరమయోగినామ్మనసి చిత్కలా పుష్కలా పరమయోగినాం మనసి చిత్కలా పుష్కలా.
స్తనముల బిగుచే చిక్కటిలిన రవిక కలిగి శివుని చలింపజేసిన సుజనులచే నుపాసింపబడిన పరదేవతయైన పరమయోగుల మనసున ప్రత్యక్షమగు చిత్కలయైన అమ్మవారు నా కన్నులకెప్పుడు కనబడునో గదా.
కవీంద్రహృదయేచరీ కవీంద్రహృదయేచరీ పరిగృహీత కాంచీపురీ నిరూఢకరుణాఝరీ నిఖిలలోకరక్షాకరీ మనఃపథదవీయసీ మనఃపథదవీయసీ మదనశాసనప్రేయసీ మహాగుణగరీయసీ మహాగుణగరీయసీ మమ దృశోస్తు నేదీయసీ మమ దృశోస్తు నేదీయసీ.
అమ్మవారు కవీంద్రుల హృదయములలో విహరించును. కాంచీపురిని తన నివాసముగా స్వీకరించినట్టిది. ఆమెలో కరుణ పొంగి పొరలు నదిగా నుండును. ఆమె సమస్త లోకముల రక్షించును. మనోమార్గమునకు ఆమె అందదు. గొప్ప గుణములతో గురువులకు గురువు కాదగినది అయి ఉన్నది. అట్టి శివుని ఇల్లాలైన అమ్మవారు నా కన్నులకు మిక్కిలి దగ్గరగా నుండి దర్శనమొసగుగాక.
ధనేన నరమామహే ధనేన నరమామహే ఖలజనాన్న సేవామహే ధనేన నరమామహే ఖలజనాన్న సేవామహే న చాపలమయామహే న చాపలమయామహే భవభయాన్న దూయామహే. స్థిరా స్థిరాం తనుమహేతరాం మనసి కించ కాంచీరతస్మరాంతక కుటుంబినీ చరణపల్లవోపాసనా. స్థిరాం తనుమహేతరాం మనసి కించ కాంచీరతస్మరాంతక కుటుంబినీ చరణపల్లవోపాసనా.
మాకు ధనమున సంతోషము కలుగదు. కలజనులను సేవించి చాపల్యమును పొందము, సంసార భయమున పరితపించము. మరి Kanchi నగరమున ఇష్టమైన శివుని ఇల్లాలి చిగురు వంటి పాదము యొక్క ఉపాసనమును స్థిరముగా చేయుదుము.